హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను ఉడికించిన బంగాళదుంప మరమరాలతో మంచి వడల రెసిపీని అయితే మీకు చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం నేను ఒకటి పెద్ద సైజు బంగాళదుంపను తీసేసుకొని బాయిల్ చేసేసుకున్నానండి. ఈ విధంగా మ్యాష్ చేసి పెట్టేసుకున్నాను. పక్కన ఒక కప్పు వరకు మరమరాలు తీసేసుకోవాలి. ఒక కప్పు బంగా బంగాళదుంప పేస్ట్కి ఒక కప్పు మరమరాలను అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ మరమరాలని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేసుకుందాం వాటర్లో. ఒక బౌల్ తీసేసుకుందాం అండి. తీసేసుకొని ఈ ఒక కప్పు మరమరాలను బౌల్లో వేసేసుకొని ములిగేంత వరకు వాటర్ వేసేసుకుందాం. ఈ మరమరాలు పూర్తిగా మనకు ములిగేంత వరకు వాటర్ వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకొని ఇవి మెత్తగా నానాలండి. ఇవి స్మూత్గా ఉండాలి మనకి. ఒక ఫైవ్ మినిట్స్ నానితే సరిపోతాయి. ఈ విధంగా పూర్తిగా మొత్తం కూడా ములిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఫైవ్ మినిట్స్ నాననిద్దామండి. చూడండి, మనకి మరమరాలు మంచిగా నానేయండి. ఫైవ్ మినిట్స్ అయింది. ఇప్పుడు ఇందులో ఈ వాటర్ మొత్తం కూడా పిండేసుకొని ఈ విధంగా తీసేసుకోవాలి. ఒక బేసిన్లో తీసేసుకుందామండి మొత్తం కూడా. ఈ విధంగా పిండేసుకోవాలి వాటర్ పూర్తిగా. ఈ విధంగా వాటర్ నుంచి పక్కకు తీసేసుకోవాలండి. తీసేసుకొని ఇందులో ఈ ఉడికించిన ఈ బంగాళదుంప పేస్ట్ని వేసేసుకుందాం. ఒక పెద్ద సైజు బంగాళదుంపనైతే తీసేసుకున్నానండి. ఈ విధంగా స్మాష్ చేసేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇందులో ఒక ముప్పావు కప్పు వరకు బియ్యం పిండిని తీసేసుకున్నానండి. ముప్పావు కప్పు బియ్యం పిండి అయితే కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు ఇందులో పెద్ద సైజు ఆనియన్ సన్నగా తురిమేసుకొని ఈ విధంగా కట్ చేసి వేసేసుకోండి చిన్న చిన్న ముక్కలను. ఇందులోని ఒక రెండు మీడియం సైజు మిర్చి అండి, సన్నగా తురిమేసుకొని వేసేసుకోవాలి. మీరు కారం తినే బట్టి వేసేసుకోండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర తురుము, కొద్దిగా కరివేపాకు తురుము వేసేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసేసుకోండి. కొద్దిగా గరం మసాలా అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు మిర్చి వేసుకుంటానండి, మిర్చి పౌడరు. మిర్చిని అయితే ముందు వేసేసుకున్నాను కదా, ఇప్పుడు మిర్చి పౌడర్ అయితే వేసుకుంటాను. మీరు కారం తినే బట్టి వేసేసుకోండి మిర్చి, ఇంకా మిర్చి పౌడర్ రెండు కూడా. ఇందులోనే లైట్గా పసుపు వేసేసుకుందాం అండి, కొద్దిగా కలర్ రావడం కోసం, మనకు వడలు కొద్దిగా కలర్ రావడం కోసం లైట్గా వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకొని ఈ పేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి.
ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా వాటర్ వేయకుండా ముందు కలిపేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆనియన్స్ వేసేసుకున్నాము, ఆలు కూడా వేసేసుకున్నాం, బంగాళదుంపలను, అందుకోసమని ఈ వాటర్ వేయకుండా ముందు మొత్తం కూడా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. కలిపేసుకొని అప్పుడు తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకుందాం. వాటర్ పడుతుంది అనుకునేటప్పుడే వాటర్ వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోండి. మొత్తం కూడా కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకుందాం. కొద్దిగా మనకి వాటర్ పడుతుందండి, ఎక్కువ వాటర్ పడదండి. మనం వడలు వేసుకుంటున్నాం కాబట్టి మనకి పిండి కొద్దిగా గట్టిగా ఉండాలండి. అందుకోసం అని మనం లైట్గా వాటర్ వేసుకుంటే సరిపోద్ది. మొత్తం కూడా కలిసేటట్టు కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ చిలకరించుకుంటూ వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసేసుకోవాలండి. మరీ పలచగా చేసుకుంటే మనకి పునుగుల్లాగా వచ్చేస్తాయండి, వడల్లాగా రావు. అందుకోసమని ఈ విధంగా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. మనం ఇది కలిపేటప్పుడు మీరు సాల్ట్ కారం అన్నీ సరిపోయలేదో ఒకసారి చెక్ చేసేసుకొని ఇటువంటప్పుడే వేసేసుకోవాలండి. నేనైతే వేసుకున్నవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయింది, అందుకోసమని నేను సాల్ట్ అది వేసుకోవట్లేదు ఇప్పుడు. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారా, మనకి ముద్ద ఈ విధంగా చుట్టేటప్పుడు ఈ విధంగా రావాలండి. మరీ పలచగా కాకుండా మనకి వడలు వచ్చే విధంగా ఈ విధంగా రావాలి. చూసారా, ఈ విధంగా రావాలండి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఒక దగ్గరికి కలిపేసుకొని పెట్టేసుకుందాం అండి. చపాతీ పిండిలా కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలండి. మనకి ఈ విధంగా ప్రెస్ చేసేటప్పుడు స్మూత్గా ఉండాలి. మనం వేలుతో ఈ విధంగా ప్రెస్ చేసేటప్పుడు అండి, మరి పలచగా కాకుండా ఈ విధంగా ఉండాలి మనకి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలను తీసేసుకొని వడల్లాగా ఒత్తేసుకొని రెడీగా పెట్టేసుకుందాం అండి. ఒకేసారి ఆయిల్లో వేయించుకోవచ్చు. ఈ విధంగా మీకు నచ్చిన సైజు తీసేసుకొని చిన్న చిన్న వడల్లాగా ఒత్తేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అండి. ఈ విధంగా ఒత్తేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా చిన్న చిన్నగా ముద్దను తీసేసుకొని ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోవడం వల్ల మనకి ఆయిల్లో ఒకేసారి వేసేసుకోవచ్చండి. మనం ఒక్కొక్కటి వేసేటప్పుడు మన ఆయిల్లో లేట్ అవుతుంటుంది కదండి, మనం ఇంకొకటి వేసేలోపు మాడిపోతుంటుంది, ముందు వేసింది మాడిపోతుంటుందండి. అందుకోసం అని ఈ విధంగా ముందుగానే అన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తాన్ని కూడా రెడీ చేసి పెట్టేసుకుందాం అండి. అన్నీ ఒకే సైజులో అండి, ఎక్కడ క్రాక్స్ లేకుండా ఈ విధంగా చూసేసుకోండి. అన్నీ ఒకే సైజులో వడల్లా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. చూడండి, మొత్తాన్ని కూడా ఈ విధంగా వడల్లాగా ఒత్తేసుకున్నానండి. అన్నీ కూడా ఒకే సైజులో చేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా చేసుకో చేసుకోవడం వల్ల తినడానికి కూడా బాగుంటాయి, చూడడానికి కూడా బాగుంటాయండి. అందుకోసమని ఆ మొత్తం కూడా ఒకే సైజులో చేసేసుకోండి. మీరు పిండి మాత్రం కొంచెం గట్టిగా కలిపేసుకోండి. ఈ విధంగా నేను చెప్పే విధంగా కలిపేసుకోండి. కొద్దిగా లూజ్ అయినా సరే మీకు ఈ విధంగా వడల్లాగా రావండి. మనం ఈ విధంగా చేసేటప్పుడు వడల్లాగా కొద్దిగా గట్టిగా ఉండాలి. మీరు పలచగా కలిపేసుకున్నారంటే ఆయిల్ పీల్చేస్తుందండి. మనం తినేటప్పుడు ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. అందుకోసమని కొద్దిగా గట్టిగా కలిపేసుకోండి. నేను ఆయిల్ కూడా వేడి చేసి ఉంచేసుకున్నానండి. డీప్ ఫ్రై చేసేసుకుందాం ఈ మొత్తాన్ని కూడా. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. మీడియం హీట్లో మనం వేసేసుకోవాలి. ఇది మనం ఈ వడల్ని మీడియం హీట్లో ఉండేటప్పుడే వేసేసుకోవాలండి. చూడండి, మనకు ఆయిల్ కూడా వేడైంది. ఫుల్గా వేడి అవ్వకూడదండి, మీడియంగా వేడైతే సరిపోద్ది. ఇప్పుడు ఇది మీడియంలో పెట్టేసుకొని ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం వడలను. ఈ విధంగా ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్ని వేసేసుకోవాలండి. ఇది కొద్దిగా మనకి కలర్ మారుతునేటప్పుడు రెండో వైపు తిప్పేసుకోవాలి. ఈ విధంగా ప్యాన్కి సరిపడినన్ని వేసేసుకోవాలండి. వెంటనే మనం కదపకుండా ఒక్క నిమిషం తర్వాత రెండో వైపు తిప్పేసుకుందామండి. చూడండి, ఒక్క నిమిషం అయిందండి. ఈ రెండో వైపు తిప్పేసుకుందాం. ఈ విధంగా మెల్లగా తిప్పేసుకోవాలి, లేకపోతే విరిగిపోతుంటాయండి. ఈ విధంగా ఒక్కొక్కటి రెండో వైపు తిప్పేసుకొని ఫ్లేమ్ మీడియంలోనే ఉంచేసుకోవాలండి. రెండో వైపు కూడా కొద్దిగా మనకి వేగేటట్టు ఉంటే అప్పుడు మీ మీడియం నుంచి హై ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టేసుకొని మంచిగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా రెండో వైపులు తిప్పేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండో వైపు కూడా తిప్పేసుకొని మీడియం నుంచి హై ఫ్లేమ్ పెట్టేసుకుందాం అండి. ఇంతవరకు మీడియంలో ఉంది కదా, ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వేయించుకుందాం. లోపల వరకు కూడా మంచిగా మనకి ఇది ఉడికి రావాలండి. లోపల కూడా ఉడకాలి మనకి. ఈ విధంగా తిప్పుకుంటూ వేయించుకుందాం అండి. చూడండి, మనకి వడలు అయితే రెడీ అయిపోయింది. ఈ కలర్లో ఉండేటప్పుడు తీసేసుకోవాలి. నాప్కిన్ వేసిన ప్లేట్లో తీసేసుకుందాం. ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ వచ్చేస్తుందండి. ఈ మొత్తాన్ని కూడా తీసేసుకుందాం.
సేమ్ ఇదే కలర్లో వేయించుకోవాలండి. లోపల వరకు కూడా మంచిగా మనకి ఉడికొచ్చాయి. సేమ్ ఇదే విధంగా ఉన్న వడలను కూడా చేసేసుకుందామండి. మనం వేసేటప్పుడు మీడియంలో పెట్టేసుకొని, వేయించేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వేయించి చూపిస్తానండి. ఇవి కూడా చూడండి, చాలా టేస్టీగా ఉండే మరమరాలు బంగాళదుంపతో చేసిన వడల రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. నేను వేసుకున్న మిర్చి, కారపొడి అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయింది. చాలా బాగున్నాయి. ఈవినింగ్ చాయ్ టైంలో అయినా, ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడైనా ఈ విధంగా చేసి పెట్టేసుకోండి. కారం కారంగా ఏదైనా తినాలనుకునేటప్పుడు ఈ విధంగా సింపుల్గా చేసేసుకోండి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనకి రెసిపీ రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి. చూసారా, బయటని క్రిస్పీగా వేగాయి, లోపల స్మూత్గా ఉడికొచ్చేయండి మనకి. చూడండి, లోపల వరకు కూడా మనకి గుల్లగా ఉడికాయి చూడండి. ఈ విధంగా చేసేసుకోండి, చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారు వీళ్ళైతే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉండే ఈ వడల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.